telangana లో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సో రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే పంచాయతీ సంబంధించి స్థానిక సంస్థలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో మనకి ఎంపీటీసీలు ఇవన్నీ వీటికి సంబంధించి ఎన్నికలు జరిగేందుకైతే ముహూర్తం సిద్ధమవుతుంది. ముఖ్యంగా చూసుకోవచ్చు మీరు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్థానిక సంస్థలకు కూడా త్వరలోనే ఎన్నికలు నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పర్యటించిన ఆయన ఒక కార్యక్రమంలో అయితే మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయని, మిగిలినవి స్థానిక సంస్థల ఎన్నికలని అన్నారు. హుజురాబాద్ అసెంబ్లీ స్థానానికి నాడు జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు 3000 ఓట్లు వస్తే భారాస నాయకులు రేవంత్ రెడ్డిని పని అయిపోయిందని అన్నారు. ఇప్పుడు భారీగా ఓట్ల శాతం సాధించడంతో పాటుగా బూర్గుల రామకృష్ణారావు తర్వాత పాలమూరు బిడ్డ మరోసారి సీఎం అయ్యే అవకాశం వచ్చిందని అది కార్యకర్తల కృషి ఫలితమే అన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే తొందరలోనే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలన్నీ కూడా పెట్టబోతున్నాం అని చెప్పేసి ఈయనైతే స్వయంగా తెలియజేయడం జరిగిందనమాట. సో మనకు ఆగస్టులో మ్యాక్సిమం దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.